రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా సంగీతం శ్రీనివాస్ బాధ్యతలు స్వీకరించారు అమరవీరుల స్థూపానికి నివాళులర్పించి బస్ స్టేషన్ నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు సంగీత శ్రీనివాస్ చేత మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రమాణ స్వీకారం చేయించారు కార్యక్రమంలో ప్రభుత్వ వి ఆది శ్రీనివాస్ సీనియర్ నేత విహెచ్ మాజీ ఎమ్మెల్యే మృత్యుంజయ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నాగుల సత్యనారాయణ గౌడ్ సిరిసిల్ల మార్కెట్ కమిటీ చైర్మన్ స్వరూప ఇతర ముఖ్య నేతలు తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రభుత్వం సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని పేర్కొన్నారు ఒక పదార్ధకారణం బాధ్యత ఈ రోజున పెడి బాహనండి మూలరా కాంగ్రెస్ నాయకుల వి శ్రీ నాయకత్వం పార్టీల క్రీడా ఫీల్డర్ల పరివేష సందర్భంలో అగిరబాల్క కార్ల బాధ్యతాల మేరకు వచ్చేటువంటి పరిషేకలు ఈ పేర్ పరిషక దరిగిన తర్వాత మరి వారికి నేరకు ప్రదేశ్ స్థాపన అధ్యక్షుడ మహేష్ కుమార్ బదుల గవర్నర్ ముఖ్యమంత్రి రమేంద్రన్ గారి నాయకత్వంలో న్యాయం జరిగింది ఈ రోజు అక్కడ జిల్లా జిల్లాకు సంబంధించి ఆది శ్రీనివాస్ గారు శాసనసభ్యుడిగా గుర్తుగా మహేందర్ పోటీ చేసినటువంటి అభ్యర్థిగా అక్కడ ఒక మండలానికి ఎమ్మెల్యేగా ఇంకొక మండలానికి సత్యనారాయణగా ఉన్నారు అందరూ కలిసిల్లా జిల్లా మీద రాజకీయ కాంగ్రెస్ కాంగ్రెస్ జెండా అన్ని రంగాలలో నిర్వహణ అధ్యక్షుడిగా నాయకత్వం చేపట్టాలనే సందర్భంగా కోరుతూ ఉన్నాం తక్షణమే మీరు సర్పంచ్ ఎన్నికలు సర్పంచ్ ఎన్నికల ఒక అన్న కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ధైర్యంగా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తారు ధైర్యంగా గ్రామాల్లో వెళ్ళండి కాంగ్రెస్ కట్టుబడి సర్పంచ్ పోటీ చేయండి ప్రజలకు చెప్పండి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు రెండు సంవత్సరాల అధికారంలోనే